ప్రభుత్వ ఆసుపత్రులను బలోపేతం చేయాలని, ప్రైవేట్ కార్పోరేట్ హాస్పిటల్స్ ఫీజుల దోపిడీని అరికట్టాలని రాష్ట్రవ్యాప్త ఆందోళనకు ప్రగతిశీల మహిళా యువజన సంఘాలు POW, PYL పిలుపునిచ్చాయి. ప్రజల జీవనంపై అత్యంత ప్రభావం చూపే వైద్య సేవలను ఉపయోగించుకొని వేల కోట్ల వ్యాపారం జరుగుతున్నదని, వీటి పట్ల ప్రజలు చైతన్యం కావాల్సిన అవసరం ఉందన్నారు. ప్రభుత్వాలు తక్షణమే సమగ్రమైన చట్టాలు రూపొందించాలని పేర్కొన్నారు. ఆందోళన కార్యక్రమానికి సంబంధించి సంఘ రాష్ట్ర కార్యాలయం మార్క్స్ భవన్లో పోస్టర్ ఆవిష్కరణ నిర్వహించారు.
ప్రభుత్వ హాస్పిటల్ని బలోపేతం చేయాలి.
బలోపేతం చేయాలి, బలోపేతం చేయాలి,
బలోపేతం చేయాలి. ప్రభుత్వ హాస్పిటల్ని బలోపేతం చేయాలి.
బలోపేతం చేయాలి, బలోపేతం
అరికట్టాలి. ప్రైవేటు కార్పొరేట్ హాస్పిటల్లో ఫీజుల దోపిడీని అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి,
అరికట్టాలి. ప్రైవేట్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ ఫీజుల దోపిడీని అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి,
అనవసరమైన టెస్టులని నియంత్రించాలి. అనవసరమైన ఆపరేషన్లు నియంత్రించాలి.
నియంత్రించాలి, నియంత్రించాలి,
అనవసరమైన ఆపరేషన్లు నియంత్రించాలి.
నియంత్రించాలి, నియంత్రించాలి.
టెస్టుల
కార్యక్రమంలో POW, PYL సంఘాల రాష్ట్ర అధ్యక్షులు కె స్వరూప, కెఎస్ ప్రదీప్, రాష్ట్ర నాయకులు లక్ష్మీబాయి, వరలక్ష్మి, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రభుత్వ మరి ప్రైవేట్ హాస్పిటల్స్లో జరుగుతున్న అన్ని రకాల దోపిడీకి వ్యతిరేకంగా POW, PYL కంబైన్డ్గా ఈ నెల 15 నుంచి 30వ తారీఖు వరకు ఒక సర్వే కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. అందరికీ తెలిసిన విషయమే, ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్కి ఒకసారి అనారోగ్యంతో ఎంటర్ అయితే చివరికి వాళ్ళ ఆస్తులతో పాటు ముక్కు చెవి ఉన్న కమ్మలు కూడా అమ్ముకునే పరిస్థితికి, అత్యంత దౌర్భాగ్యమైన పరిస్థితికి పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు నెట్టేస్తున్నాయి. ఇక డెలివరీస్కి సంబంధించి అయితే అనవసరంగా సిజేరియన్లనే ప్రపోజ్ చేస్తున్నారు. ఏమంటే మేము రిస్క్ తీసుకోదలుచుకోలేదు అని చెప్తున్నారు. నార్మల్ డెలివరీ అయితే తల్లికి బిడ్డకి చాలా మంచిదని వైద్యశాస్త్రం చెప్తున్నప్పటికీ ఇలాంటి ప్లీలు చూపించి రిస్క్ తీసుకోలేము అని చెప్పి సిజేరియన్లు చేసి లక్షల రూపాయలు వాళ్ళు దోచుకోవడం అనేది జరుగుతుంది. ఈ సిజేరియన్ అయిన తర్వాత అది తల్లికి రెండో కాన్పు కూడా చాలా ఇబ్బంది, టైం గ్యాప్ అవసరం కూడా ఉంటుంది. తర్వాత వాళ్ళు అప్పుల పాలైపోతున్నారు. అది ఏమాత్రం బిడ్డకు కూడా ఆరోగ్యకరమైన జన్మ అనేది నవ్వేడేస్ చెప్తున్నారు. అది అంటే సహజ పుట్టుకే మంచిదని కూడా చెప్తున్నారు. ఈ క్రమంలో కార్పొరేట్ సంస్థలు సిజేరియన్ని ప్రపోజ్ చేస్తున్నాయి. పూర్తిగా ధన దాహానికి లొంగిపోయి, అవినీతికి లొంగిపోయి, అంటే ఒక వైద్య విలువలు అనేవి వైద్య శాస్త్రం చెప్పినటువంటి వైద్యుడు పాటించాల్సిన విలువల్ని ఈరోజు వాళ్ళు పాటించలేదు. ఇంకొక వైపు ఒకే బెడ్ మీద ఇద్దరిని పడుకోబెట్టే పరిస్థితులు ఉంటాయి కార్పొరేట్ హాస్పిటల్స్లో కూడా. ఒకే చిన్న రూమ్లో, స్పెషాలిటీ రూమ్లు అని చెప్తారు, చిన్న రూమ్లో ఇన్ఫెక్ట్ అయ్యే వ్యాధులు ఉన్న వాళ్ళని కూడా ఒక రూమ్లో ఇద్దరిని పెడుతున్నారు. తర్వాత బాత్రూమ్స్, అక్కడ స్కావెంజర్స్ కానీ వాటర్ సదుపాయాలు కానీ అవన్నీ చూడాల్సిన అవసరం ఉంది.
ఇకపోతే ఫీజులు అనేవి విపరీతంగా, అంటే ప్రభుత్వ నియంత్రణ అనేది పూర్తిగా ప్రభుత్వం వాళ్ళ మీద నియంత్రణ కోల్పోయింది. ప్రభుత్వం తిరిగి తన పట్టులోకి ప్రైవేట్ హాస్పిటల్స్ని, ప్రభుత్వ హాస్పిటల్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. అత్యంత భయంకరంగా వాళ్ళ ఫీజులు ఒక రోజు ఉంటే 1 లక్ష. అంతేకాదు వాళ్ళకి బెడ్స్ ఖాళీగా ఉంటే డిశ్చార్జ్ చేయాల్సిన పేషెంట్ని కూడా డిశ్చార్జ్ చేయటం లేదని వార్తలు వస్తున్నాయి. ఇంకా ఒకటి రెండు దగ్గరలో మరింత ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి చనిపోయిన వాళ్ళకు కూడా ముక్కుకి మాస్కులు పెట్టి ఐసీయూలో పెట్టి వాళ్ళు ట్రీట్మెంట్ కింద ఉన్నారని పిక్చర్లు ఇవ్వడం కూడా గతంలో వార్తలు వచ్చాయి. అయితే ఈ రకంగా వాళ్ళకి బెడ్లు ఖాళీ ఉన్నాయని పేషెంట్లను ఉంచే పరిస్థితి మీద సరైన సూపర్విజన్ చెక్ ఉండాలి. అదే సమయంలో గవర్నమెంట్ హాస్పిటల్స్కి వస్తే చాలా ఆసుపత్రుల్లో అంటే ఖరీదు ఎక్కువైన మందులు అందుబాటులో లేవు. ఒక రకంగా చెప్పాలంటే ఏవో కొన్ని విటమిన్ ట్యాబ్లెట్స్ ఇచ్చి పంపడం అనేది జరుగుతుంది. అలా కాకుండా ఆరోగ్యశ్రీ కిందకి చాలా అంటే ప్రముఖమైన ముఖ్యమైన వ్యాధులన్నీ ఆరోగ్యశ్రీ కిందకి రావాలి, ఆ ఫీజులు సరిగ్గా చెల్లించాలి, తర్వాత మందులన్నీ ఫ్రీగా ప్రభుత్వ హాస్పిటల్లో దొరకాలని, అదే సమయంలో ఓపీలు ఎక్కువ ఓపీ కౌంటర్స్ కిక్కిరిసి ఉండకుండా అవసరమైన కౌంటర్స్ ఓపెన్ చేయాలని, తర్వాత ఓపీ అవర్స్ను పెంచాలని, తర్వాత అటెండెంట్స్కి పార్కింగ్ ప్లేస్లు, సరైన సీట్లు, వెయిట్ చేయడానికి సీట్లు ఉండాలని, బాత్రూమ్స్ వాటికి అందుబాటులో వాటర్ సౌకర్యాలు ఉండాలని PYL POW demand చేస్తుంది. తర్వాత పరిశుభ్రత విషయముకి అత్యున్నత ప్రాముఖ్యాన్ని ఇవ్వాలని, ఏ పరిశుభ్రత లోపిస్తే కొన్ని వ్యాధులు విపరీతంగా పెరిగిపోతాయో అటువంటి అపరిశుభ్ర వాతావరణం లేకుండా పరిశుభ్రంగా వాతావరణాన్ని ఉంచాలని POW PYL demand చేస్తూ మేము ఈ 15 రోజులు కూడా సర్వేలు నిర్వహించడానికి పూనుకొని అందులో భాగంగా ఈరోజు పోస్టర్ని రిలీజ్ చేశాం.
ప్రైవేటు కార్పొరేట్ హాస్పిటల్ ఫీజుల దోపిడీని అరికట్టాలని PYL POW రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయాలని పిలుపునిస్తూ ఉంది. ప్రధానంగా ప్రైవేటు కార్పొరేట్ హాస్పిటల్లో ఫీజుల దోపిడీ తీవ్రంగా పెరిగింది. ఎందుకనంటే ఒక టెస్ట్ చేయాలన్నా, ఒక స్కానింగ్ చేయాలన్నా, ఒక సిటీ స్కాన్ చేయాలన్నా, ఎక్స్రే చేయాలన్నా ఇట్లా వీటన్నిటి పేరు మీద ఎంత వసూలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం దగ్గర ఎటువంటి లెక్క లేదు. దీంతో ప్రతిదానికి ఎక్కువ శాతం ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. అట్లనే మెడికల్ మాఫియా కూడా జరుగుతుంది. అనవసరమైన ఆపరేషన్లు చేస్తూ ఉన్నారు. ఆస్తులు అమ్ముకొని హాస్పిటల్లో చెల్లించే పరిస్థితి నేడు కొనసాగుతూ ఉంది. గవర్నమెంట్ హాస్పిటల్లో కనీస వసతులు లేకపోవటం, డాక్టర్ల కొరత, నర్సుల కొరత, పోతే ప్రాణం తిరిగి వస్తుందా, వైద్యం మంచిగా అందుతుందా లేదనే క్రమంలో చాలామంది పేదలు సైతం, మధ్యతరగతి సైతం ప్రైవేట్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్లో కూడా చేరాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇది ప్రభుత్వం చూసి చూడనట్టుగా కళ్ళుండి కబోదులాగా వ్యవహరిస్తున్న పరిస్థితి కాబట్టి ప్రభుత్వం దీని మీద దృష్టి సారించాలి. ఏ స్థాయిలో ఏ ఫీజు ఉండాలో గవర్నమెంట్ విద్యా సంస్థలలో, ప్రైవేటు విద్యా సంస్థలలో ఫీజు రియంబర్స్మెంట్, ఫీజు రెగ్యులేటర్స్ కమిటీని ఎట్లయితే వేసిందో ఏ హాస్పిటల్లో ఎంత ఫీజు వసూలు చేయాలని చెప్పేసి కూడా పెట్టాలి. అట్లనే డయాగ్నోస్ సెంటర్స్ కూడా మొత్తం టెస్టుల పేర్ల మీద దోపిడీ జరుగుతుంది. వాటి మీద కూడా నియంత్రణ అనేది ప్రభుత్వం వ్యవహరించాలని చెప్పేసి PYL POW demand చేస్తూ ఉంది. ఈ క్రమంలోనే ప్రభుత్వ హాస్పిటల్ని కూడా బలోపేతం చేసే విధంగా దానికి తగిన నిధులు చెల్లించాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తాను. ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఈ ఉద్యమానికి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.